వేములవాడ శ్రీ రాజరాజేశ్వర వాసవి నిత్యాన్న సత్ర సంఘం మాజీ అధ్యక్షులు కీర్తిశేషులు స్వర్గీయ ఏగిన మురళీ కాంస్య విగ్రహాన్ని ఆదివారం సత్రం ఆవరణంలో ప్రతిష్ఠించారు. వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సత్రం అధ్యక్షులు బూస శ్రీనివాస్, ఏగిన మురళి కుటుంబ సభ్యులు, కార్యవర్గ సభ్యులు, పాలకవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఏగిన మురళి ముప్పై ఏడు సంవత్సరాలుగా సత్ర అభివృద్ధిలో నిరంతరం కృషి చేశారని పలువురు కొనియాడారు.
ముప్పై ఏడు సంవత్సరాల క్రితం ప్రారంభమైన క్రమంలో కోటేరి వెంకటయ్య గారిది మా గ్రా మాది ఒకటే గ్రామం, రుద్రంగి గ్రామానికి సంబంధించినటువంటి వారు, ఆ గ్రామానికి సంబంధించిన వాడినే నేను. అనేక సందర్భాలు అంటే వారు ఇక్కడి నుంచి సిరిసిల్లకు వెళ్ళి సిరిసిల్ల నుంచి ఆపరేట్ చేస్తూ కూడా వారు రుద్రంగి గ్రామానికి రావడం పోవడం, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక యువకుడిగా అలాంటి వారిని స్ఫూర్తి తీసుకునే క్రమంలో అనేక సందర్భాల్లో కూడా యువజన కాంగ్రెస్ వాళ్ళంగా లేదా ఇతర కార్యక్రమాలు కూడా అనేక సందర్భాలు ఇక్కడ వచ్చినప్పుడు మమ్మల్ని గౌరవించే వాళ్ళు. అప్పుడు ఏగిన మురళి గారు వారి దగ్గర పనిచేస్తున్న సత్రంలో అభివృద్ధి కోసం పనిచేస్తున్న సందర్భంలో వీరు కూడా పరిచయం. ఏగిన మురళి గారు కూడా వారు కూడా సామాజిక సేవలు ముందుకు పోతున్న క్రమంలో మరి అలాంటి ఇద్దరు కూడా ఈ ఆర్య వైశ్యులకు సంబంధించి ఇక్కడ ఇంత పెద్ద నిత్యాన్న సత్రాన్ని భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న ఆలయ క్షేత్రంలో ఓ చక్కటి సత్రము, నిత్యాన్న సత్రము, చక్కటి ఫంక్షన్ హాల్ కూడా ఆనాడే ముందు చూపుతూ నిర్మాణం చేయడం అనేది వారి స్ఫురద్రూపికి, వారి దూరదృష్టికి నిదర్శనంగా ఈరోజు మనం చెప్పవచ్చు. వారిద్దరు కూడా ఓ చక్కటి ఆస్తిని ఇక్కడ మనకు అందజేసి పోయిన క్రమంలో ప్రతినిత్యం వెయ్యి మందికి మనం ఇక్కడ నిత్యాన్నదానం చేస్తున్నామంటే అది అన్ని దానాల కంటే మిన్న అన్నదానం మిన్న అంటారు. అలాంటి అన్నపూర్ణ లాంటి ఓ సత్రం ఇక్కడ ఉండడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. చాలా అనేక మంది పేదలు ఆర్యవైశ్యులు కానీ ఇతరులు కూడా వచ్చినా కానీ తినడానికి వారి వెంట వచ్చినటువంటి దోస్తులు మీరు పొమ్మనలేరు. గోత్రం మీరు చెప్పినా ఎమ్మడొచ్చిన ఇద్దరు ముగ్గురు ఇతర కులాలకు సంబంధించిన మిత్రులు వచ్చినా పెడుతూ ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం భోజనము, రాత్రి కూడా అల్పాహారాన్ని అందించే కార్యక్రమం చేస్తూ మహాశివరాత్రి అప్పుడు కూడా ఆర్య వైశ్యులు వేల పట్టణానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా పెద్ద మొత్తంలో మూడు రోజులు వరుసగా కూడా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేస్తూ ఆర్య వైశ్యులందరూ వేల పట్టణానికి సంబంధించిన వాళ్ళు వివిధ రూపాల్లో వివిధ రూపాల్లో భజన మండలి, వాసవి సత్రము, పట్టణ ఆర్య వైశ్యులు, తొమ్మిది వాడకట్ల సందర్భంలో అందరూ కూడా మరి వేరే పట్టణంలో ఉన్నటువంటి ఏ సమస్య ఉన్నా మరి పరిష్కారంలో సామాజిక సేవలో ముందుకు వస్తున్నటువంటి వారికి కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ, ఆర్యవైశ్యులు అంటే గ్రామాల్లో అనేక సందర్భాలు చెప్పిన ఏ అభివృద్ధి కార్యక్రమం ఇంట్లో ఊర్లో మొదలు పెట్టాలని గుర్తుకొచ్చి ఆర్యవైశ్యులు. గ్రామంలో పోష వినాయక చవితి వచ్చిందన్నా దుర్గమ్మకి సంబంధించి వచ్చిందన్నా ఫస్ట్ చిట్టి మీ దగ్గర దిగాల్సిందే.
చంద అంటే ఆర్యవైశ్యులు ఆ విధంగా గ్రామాల్లో ఇప్పుడు సరే కాస్త అన్ని కులాల వాళ్ళు వ్యాపారంలో వచ్చిన ఆనాడు ఇప్పుడు ఎందుకు సేట్లా నిలబడ్డాము. ఎందుకంటే ఇంట్లో పెళ్లి పెట్టుకున్నట్టు ఫస్ట్ వెళ్ళేది ఆ గ్రామంలో ఉన్న సేవకుల దగ్గరికి వెళ్ళి పలానా రోజు పెళ్లి వచ్చిందంటే నీకెందుకు బిడ్డ నేను ఉన్నాను చెప్పి తులం బంగారు రెండు తులం బంగారు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సరే తర్వాత మళ్ళీ మెల్లమెల్లగా పంట మీద తీసుకున్న పరిస్థితుల్లో ఆ విధంగా అవినాభావ సంబంధం నాకు కూడా మరి మా మా ఫాదరు దుకాణంలో అంటే వ్యాపారం ఉండడం వల్ల నాకు వారవేశ్వరులు మా రుద్రంగి గ్రామంలో పరిచయం ఏర్పడడం, అది మెల్లిమెల్లిగా అనుబంధం. నాకు రైస్ మిల్ ఉండే కానీ అమ్ముకున్నా చాలా వ్యాపారంలో అన్నీ అన్నీ ఉండే, ఇనుప దుకాణం ఉండే. తొంభైలో జిల్లా పరిషత్ మెంబర్ అయిన తర్వాత ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత వ్యాపారాలన్నీ వదిలేసుకొని పూర్తి స్థాయిలో రాజకీయాల్లోనే ప్రజాసేవలు నిమగ్నమైపోతున్న క్రమంలో చక్కటి అనుబంధం ఆర్యవైశ్యులతో నాకు ఉన్నది. మా గ్రామం నుంచి వేములవాడ పట్టణంకి వచ్చే వరకు ఇటీవల నా గెలుపులో కూడా ఆర్యవైశ్యుల పాత్ర కీలకంగా ఉంది.